దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఆత్మఫలం యొక్క మరి ఒక విషయం నేర్చుకోబోతున్నాం. అదే దయాలుత్వము. దయాలుత్వం అంటే దయ కలిగి, ఆలుత్వము అంటే దయతో కూడిన పనులు చేయడము. దయ ఉండడమే కాదు, దయతో కూడిన పనులు చేయడమే దయాలుత్వము. ఈ దయాలుత్వము ఎవరు కలిగి ఉంటారంటే ఆత్మ పొందుకున్న వాళ్ళు కలిగి ఉంటారు. దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ పొందుకునే వాళ్ళు దయాలుత్వం కలిగి జీవిస్తూ ఉంటారు. అంటే ఆకలి కలిగిన వారికి ఆహారం ఇస్తూ ఉంటారు, దాహం కలిగిన వారికి దాహం ఇస్తూ ఉంటారు, దిగంబరికి బట్ట ఇస్తూ ఉంటారు. అలాగే కష్టాలు బాధలు ఉన్నవారికి సహాయం చేస్తూ ఉంటారు, పరామర్శిస్తూ ఉంటారు. వాళ్ళకి కలిగిన వాటిలో అది మాట సాయం కానీ, ధన సాయం కానీ, చేత సాయం కానీ, ఆర్థిక సాయం కానీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దయ చూపించి దయతో పాడిన దయతో పాటు ఉన్న ఆ యొక్క మంచి పనులను వాళ్ళు చూపిస్తూ ఉంటారు. క్రియా పనులు, దయతో కూడిన క్రియా పని వాళ్ళు చేస్తూ ఉంటారు. కొందరికి దయ ఉంటుంది కానీ పని చేయరు. కనుక అటువంటి దయత్వం కాదు, మన దయతో కూడిన పని దయాలుత్వము. దయ చూపించాలి, దయతో కూడిన పనులు చేయాలి. చాలామంది దయ చూపిస్తారు కానీ అవతలకి వెళ్ళమ్మా అంటారు, అయ్యో అంటారు, అవతలకి వెళ్ళు అంటారు. కాదు, అయ్యో అన్న మనము ఏ విధంగా ఒక విధంగా సాయం చేయాలి. మన దగ్గరికి వచ్చి ఏదైనా సహాయం అడిగినప్పుడు, ఏదైనా అడిగినప్పుడు మన దగ్గర ఉంటే చెయ్యాలి, లేదంటే ప్రార్థనా సహాయమే చెయ్యాలి, లేదంటే ఆ సాయం ఎలా పొందుకుంటాడో తోవ చూపించాలి. ఇలాగ మంచి సాయము, దేవ సాయము చేస్తూ ముందుకెళ్తే దేవుడు మనకి సాయం చేస్తాడు అనేదే పరమ సత్యం. కనుక దేవుడు యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు, సహోదరులకు మేలులు ఉపకారాలు చేయండి. మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని చూసినవాడు కాడు. కనుక ప్రతి ఒక్కరికి మేలులు ఉపకారాలు చేయాలి. కనుక జ్ఞానంతో తెలివితేటలతో కూడా చేయాలి. ఈ జ్ఞానము తెలివితేటలతో కూడా సహాయాలు చేయాలి. కనుక ఈ జ్ఞానం లేకుండా సహాయాలు చేయకూడదు. కనుక ఆ జ్ఞానం దైవజ్ఞానం కలిగి చేయాలి. దైవజ్ఞానం కలిగి సహాయాలు చేయాలి. దయ చూపిస్తూ ఉండాలి. దేవుడు అందరిలా దయ చూపిస్తున్నాడు, మనము అందరిలా దయ చూపించాలి. దేవుడు అందరికీ సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు, మనము కూడా అందరికీ సాయం చేయాలని ఇష్టపడాలి. ఎటువంటి సాయం చేయాలి అంటే జ్ఞానంగా సాయం చేయాలి. ఒక దొంగ ఉంటాడు, వారు దొంగకి ఎలా సాయం చేస్తాం అంటే ఇంటికి తీసుకొచ్చి సాయం చేయడం కాదు, తెలివితేటలుగా అంటే బయటే సాయం చేయాలి. ఎందుకంటే దొంగ ఇంటికి తీసుకొస్తే దొంగతనం చేస్తూ ఇంటిని దోచేస్తాడు. కనుక ఎవరి దగ్గర ఎలా వివేచనతో సాయం చేయాలో తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో తేలులు పాములు ఉంటారు. అర్థమైందండి? కనుక జ్ఞాపకం, తేలులు, నాగుపాములు, తుప్పల్లాంటి మనుషులు ఉంటారు. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోవాలి. అటువంటి గుణాలు కలిగి ఉంటారు. అందుకనే మీరందరూ కూడా జ్ఞానం కలిగి సాయం చేయడానికి ఇష్టపడుతూ ఉండాలి. కనుక దయాలుత్వం అనేది దైవగుణం. ఈ దైవం దేవుని యొక్క గుణం మనం ఎప్పుడు కలిగి ఉంటామంటే పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడే దేవుని యొక్క దయాలుత్వం కలిగి మనం సహాయాలు చేస్తూ ఉంటాం. దీనులకు, దరిద్రులకు, దిక్కులేని పిల్లలకు, విధవరాండ్రకు, ఆపదల్లో ఉన్నవారికి, అలాగే కష్ట నష్టాల్లో ఉన్నవారికి, బాధల్లో ఉన్నవారికి, మన దగ్గరకు వచ్చేవారికి హెల్ప్ చేస్తున్నామంటే దేవుని యొక్క గుణం. అందులో స్వార్థం చూపించకూడదు, ఈర్ష్య చూపించకూడదు, రాగద్వేషాలు చూపించకూడదు. దేవుడు ఎలాగైతే పక్షపాతం లేకుండా సాయం చేస్తున్నాడో మనము అలాగే పక్షపాతం లేకుండా సాయం చేయడానికి ఇష్టపడాలి. అటువంటి సహాయము దేవుడు ఇష్టపడతాడు. కనుక మనం ప్రతి సహాయంలో స్వార్థం చూసుకోకూడదు, లాభం అపేక్షించి సాయం చేయకూడదు. దేవుణ్ణి చూచి దేవుని సహాయం అని గుర్తిరిగి దేవుని సహాయాలు అందించాలి. అప్పుడు దేవుడే మనకి మంచి సహాయం అందిస్తాడు. దేవుడి మాటలను దీవించును గాక. నా phone number, WhatsApp number, PhonePe number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. దేవతండ్రి వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క శాటిలైట్ ద్వారా ఎంతమంది వింటున్నారో వాళ్ళందరి హృదయాన్ని మీరు తెరవండి. నువ్వు దేవుడి పని తెలుసుకుంటే సహాయం చేయండి. అందరిని రక్షించండి, అందరిని కాపాడండి, అందరిని దీవించండి. ప్రభా, నీ ఆత్మఫలం యొక్క సత్యాలు ప్రతి ఒక్కరు తెలుసుకుని దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ పరిశు ప్రతి ఒక్కరికి కలుగు చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.